చిన్న మనవి నా సైడ్ నుంచి ఏంటంటే ఈ జిల్లాల విభజన సమయంలో పశ్చిమ గోదావరి జిల్లా ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటే మా వెట్ల్యాండ్ అంతా పశ్చిమ గోదావరి కొంత డ్రై ల్యాండ్ ఏలూరు జిల్లాగా మారింది అక్కడ ఏలూరు జిల్లాకి ఎన్ఆర్జిఎస్ పనుల నిమిత్తం నియోజకవర్గానికి పదహారు పదిహేడు కోట్లు మా నియోజకవర్ పశ్చిమ గోదావరి జిల్లాకి కేవలం నాలుగున్నర ఐదు కోట్లు మాత్రమే రావటం జరిగింది అలాగే కొన్ని చోట్ల ఆ విడిపోయిన జిల్లాల్లో కొందరికి అతిన్యాయం కొందరికి అన్యాయం జరిగింది సో అంటే గతంలో అయితే ఇబ్బంది లేదు ఇంకా జిల్లా పరిషత్ ఒక్క నిమిషం ఆగండి అది అన్యాయం అని కాదు నేను చెప్పేది అంటే చెప్పలేమండి మీరు ఇంటర్ఫేర్ అవ్వడం కాదు మంత్రి గారికి చెప్తున్నా సో ఇక్కడ జిల్లా పరిషత్ ఒకటే ఉంది ఇంకా జిల్లా పరిషత్ ఒకటే ఉంది కాబట్టి అది ప్రెసిడెంట్ అసెంట్ ఇంకా రాలేదు కనుక ఆ అసెంట్ వచ్చే వరకు ఏదైనా కనీస న్యాయం ఎందుకంటే అక్కడ ప్రజలే ఇక్కడ ప్రజలే కనీస న్యాయం మరి అతివృష్టి అనావృష్టి కాకుండా అంటే జిల్లా ఒకటిగానే ఉంది కాబట్టి ఇప్పుడు డ్రై జిల్లా వాళ్ళు ఇప్పుడు ఇదిగో ఎలా మాట్లాడే వాళ్ళు మాట్లాడుతున్నారు అది ఒక అభ్యర్థన మీ పరిధిలో ఏవైనా ఉంటే జిల్లా పరిషత్ ఒకటిగానే ఉంది కాబట్టి ప్రెసిడెంట్ అసెంట్ ఇంకా అఫీషియల్గా రాలేదు కరుక్క ఏదైనా వెట్ల్యాండ్స్ని కూడా డెల్టా ఏరియాని కూడా కరికరించే అవకాశం ఉందేమో అభ్యర్థన ఏది మీరంతా డ్రై ల్యాండ్ అబ్జెక్ట్ చేస్తారు రాష్ట్రం యూనిట్ గా చేస్తే బాగుంటుంది అంతేగాని జిల్లాకి ఇప్పుడు మెట్ట ప్రాంతాల్లో మెట్ట ప్రాంతాల్లో ఎక్కువ మ్యాండేట్స్ వస్తాయి కాబట్టి ఆ మ్యాండేట్స్ ని బట్టి మాకు ఎక్కువ గ్రాంట్ వచ్చేటటువంటి పరిస్థితులు ఉంటాయి ఇక్కడ పల్లె ప్రాంతాల్లో మ్యాండేట్స్ తక్కువ ఉంటాయి కాబట్టి అక్కడ వర్క్ కాంపౌండ్ తక్కుతుంది పనులు ఎక్కువ ఉంటాయి ఇది అలా కాకుండా మొత్తం టోటల్ గా రాష్ట్రాన్ని ఒక యూనిట్ చేయమనండి యూనిట్ చేసి అన్నిటికీ సమానంగా ఇమ్మనండి అది బాగుంటుందేమో ఒకసారి ఆలోచించండి రా రాష్ట్రాన్ని సరే ఇది ఏం చేయాలో మంత్రి గారికి వదిలేద్దాం ఇదేదో తేన తోట కదిపినట్టుగా ఉంది కానీ వద్దు గౌరవ గౌరవనీయ మంత్రి వర్యులు ఇక్కడ ఒకటే పాయింట్ ఏంటంటే జిల్లా పరిషత్ ఇంకా సెపరేట్ అవ్వలేదు ఒకే జిల్లా పరిషత్గా ఉంది కనుక మాట్లాడటం జరిగింది సరే ఒకళ్ళ దేశం అనొచ్చు ఇంకొకళ్ళ రాష్ట్రం అనొచ్చు ఇంకొకళ్ళ దేశం అనొచ్చు ఆనందరావు మీ సమస్య నా సమస్య ఒకటే కూర్చోండి వద్దు ఎవరికి వాళ్ళ మీ ఎవరు ఒకళ్ళు కూర్చుంటే ఒకళ్ళు మాట్లాడతారు ఇద్దరు ఒక దోషం అంటే